Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అతి త్వరలోనే నిడదవోలు పట్టణంలో వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన, మంత్రి కందుల దుర్గేష్. నిడదవోలు పట్టణంలోని ముప్పై పడకల ఆసుపత్రిని రాబోయే రోజుల్లో వంద పడకల ఆసుపత్రిగా ఏర్పాటు చేసి తీరుతామని, ఇప్పటికే ఆ దిశగా గట్టి ప్రయత్నం చేస్తున్నామని, అతి త్వరలోనే శంకుస్థాపన చేయనున్నామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరంలో యాభై లక్షల అంచనా వ్యయంతో ఆధునీకరించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్లు A P skill development chairman Burugupalli శేషారావుతో కలిసి మంత్రి దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గంలో ఆరోగ్య కేంద్రాలను విస్తృతపరచడం, ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం, దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం, గుంతలు లేని రహదారులు ఉండాలన్న లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. నేడు నిడదవోలు, Undrajavaram, Peravali గ్రామాలలోని రిపీట్ నేడు నిడదవోలు, Undrajavaram, Peravali మండలాల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో తాము ప్రారంభించిన భవనాలతో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు మరింత చేరువవుతాయని విశ్వసిస్తున్నామన్నారు. ప్రతి గ్రామానికి ప్రాథమిక ఆరోగ్య సదుపాయం అందేలా చర్యలు కొనసాగుతాయని తెలిపారు. అదనపు భవనాల ప్రారంభోత్సవంలో భాగంగా రోగుల నిర్ధారణకు, రోగుల రుగ్మతలకు అందించే చికిత్సలకు ఉపయోగపడే పాథాలజీ ల్యాబ్ను ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ప్రజారోగ్యంపై C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్లు ప్రత్యేక దృష్టి సారించారని అన్నారు. ఈ కార్యక్రమంలో A P skill development chairman Burugupalli Sesha Rao, Undrajavaram, Peravali, Nidadavolu మండలాల కూటమి పార్టీల అధ్యక్షులు, సర్పంచులు, అధికారులు, ఆరోగ్య సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, వివిధ శాఖల సిబ్బంది, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఓ సారీ, మిమ్మల్ని ఎక్కడ మేము పరిశీలించలేదు. అయ్యయ్యో భలే.
గ్రేష్మయర్థశరద్రవిः
సప్తాస్యాసన్మరిధయస్త్రిసప్తదవిధకృతాः
తేనాయద్యజ్ఞం తన్వాబద్ధం పురుషం పశు
యజ్ఞేన యజ్ఞవాజయంత దేవాస్తాని ధర్మాని ప్రథమాన్యాసన్.
తేహనాగం మహిమానశ్రేయందేత్ర పూర్వే సాధ్యా
పురుషం మహాంతమాదిత్యం
భువనాని విశ్వః
యో దేవేభ్యః తమాది యో దేవానాం పురోహితః
పూర్వో యో దేవేభ్యో జాతో నమో ఆర్జాయ బ్రాహ్మణాయ
ఋతం బ్రాహ్మణ్ జయంతో దేవాగ్రే తద్బ్రువన్.
యస్మైవం బ్రాహ్మణో విద్యాత్తస్య దేవా సన్ముఖే
శ్రీశ్చాతే లక్ష్మీశ్చ పత్న్యాः హోరాత్రే పార్శ్వే నక్షత్రానురూపమశ్విన వ్యాప్తం.
ఇష్టం మేధానాం.
సార్ సార్ ఒకసారి ఒకసారి సార్.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటికి ఒక సంవత్సరం కాబోతా ఉంది. మరి ప్రజాప్రభుత్వం అంటే ప్రజల పట్ల అంకిత భావం కలిగినటువంటి ప్రభుత్వం అంటే ఏంటన్నది ఇవాళ ఈ ప్రభుత్వం రుజువు చేసుకుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఇవాళ మన Undrajavaram మండలం, Peravali మండలం, నిడదవోలు రూరల్ మండలంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో మనం చేపట్టి పూర్తి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రారంభోత్సవం చేసుకోవటానికి ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు మన నియోజకవర్గం అంతా పర్యటించడం, ఇప్పుడే కండవల్లి చేసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ Undrajavaram, తర్వాత కానూరు, సముద్రగూడెం, కోరుమామిడి ఇట్లాగా అన్ని కార్యక్రమాలు కూడా ఇవాళ ప్రారంభోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మన మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి స్వాగతం పలుకుతూ నమస్కరిస్తూ, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది, అలాగే వైద్యాధికారులు అందరికీ పేరు పేరున నాకు నమస్కారాలు. అలాగే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, అలాగే గ్రామ పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ ఇరవై నాలుగు ఎన్నికల్లో తెచ్చుకోవటం, అదేవిధంగా మీ అందరి కష్టాలు, ఆలోచనలు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏ ఒక్క వ్యక్తికి కూడా భరించలేనటువంటి సమస్యలు లేకుండా ప్రతి సమస్యని నా సమస్య అనుకుని మన ప్రభుత్వం కానీ మన మంత్రి గారు కానీ అందరూ కూడా కృషి చేయడం చాలా సంతోషం. తప్పకుండా మరి ఎన్నో అస్తవ్యస్తమైనటువంటి విధానాలతోటి ఉన్న గత వైఫల్యాల్ని ఈ కొద్ది కాలంలోనే సరి చేసుకుంటూ మళ్ళీ ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు కానీ సేవలు కానీ అన్నీ కూడా అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పకుండా ప్రజానీకం అందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించండి. భవిష్యత్తులో ఇంకా మరింత మెరుగైనటువంటి ఆశాజనకమైనటువంటి అభివృద్ధి ప్రదమైనటువంటి అట్లాగే సంక్షేమం పరిడి వెళ్ళేటటువంటి విధమైనటువంటి పరిపాలన భవిష్యత్తులో కొనసాగబోతుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి ప్రజాప్రభుత్వాన్ని ఎంపిక చేస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ఒక సంవత్సరం కాలం కాబోతా ఉంది కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి ప్రతి ఒక్కరికి.
అతిథిగా పాల్పంచుకుంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ బూరుగుపల్లి శేషారావు గారికి, ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రామకృష్ణ గారు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు బాలాజీ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది రాజకీయ నాయకులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నటువంటి యాభై మంది ఆరోగ్య సిబ్బంది కానివ్వండి, రెవెన్యూ సిబ్బంది కానివ్వండి, ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి సిబ్బంది అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇది ఒక ప్రజలకి చాలా ఉపయోగపడేటువంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. యాభై లక్షల రూపాయల వ్యయంతో ఇవాళ Undrajavaram మండలంలో ఇప్పటికే ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆధునీకరించడం అనేటువంటి కార్యక్రమం. అందులో భాగంగా ముఖ్యంగా ప్యాథలాజికల్ ల్యాబ్. మనకి సాధారణంగా ఒక రోగం నిర్ధారణ కావాలంటే దానికి ల్యాబొరేటరీ చాలా అవసరం. ఆ ల్యాబొరేటరీ ద్వారా మాత్రమే ఏ రకమైనటువంటి రుగ్మత ఉంది, దానికి ఏ రకమైనటువంటి చికిత్సను చేపట్టాలనేటువంటిది డాక్టర్లకి అనువుగా ఉండేటువంటి సందర్భం. దాని మీద ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారు, వీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ప్రతి చోట కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలని అప్గ్రేడ్ చేయాలని, ఈ సేవలు మరింతగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నటువంటి సందర్భంలో భాగంగానే ఇది ఇవాళ అప్గ్రేడ్ అవుతున్నటువంటి పిహెచ్సి. దాంతోపాటు రాబోయే రోజుల్లో కూడా మనకి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ నిడదవోలు టౌన్లో ఏర్పాటు చేయడానికి కూడా గట్టి ప్రయత్నం జరుగుతూ ఉంది. అది కూడా థర్టీ బెడెడ్ హాస్పిటల్గా ఉన్నటువంటి ఆ హాస్పిటల్ని హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా చేయడానికి అతి త్వరలోనే దానికి కూడా మనం శంకుస్థాపన చేసుకుంటాం అనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నాను. ఏదైనప్పటికీ కూడా ఇవాళ రమారమి రేపటికి మీ మంత్రులుగా పదవి స్వీకారం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రివర్గం ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్నటువంటి సందర్భంలో సంవత్సరం పొడుగునా చేసినటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ ప్రజల మొహాల్లో ఆనందాన్ని నింపుతున్నాయి. మేము ఇప్పుడే అక్కడికి వెళ్ళొచ్చాం, కండవల్లి గ్రామం. అక్కడ చూస్తే గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో కొత్త రోడ్లు వేయకపోగా పాత రోడ్లు రిపేర్ చేసేటువంటి దిక్కు కూడా లేనటువంటి పరిస్థితిని మనం చూసాం. ఒక తట్టెడు మట్టి కూడా వేయనటువంటి పరిస్థితిని చూసాం. ఇవాళ అక్కడికి వెళ్తే వారు చెప్తూ ఉన్నారు, గ్రామంలో ఉన్నటువంటి ఆ లింక్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం సీసీ రోడ్లు చేసేస్తున్నాం. ఇప్పటికే కొన్ని ప్రారంభోత్సవం చేసాం, మరికొన్ని రాబోయే రోజుల్లో ప్రారంభించుకోవడానికి కొబ్బరికాయలు కొడతా ఉన్నాం. అలాగా ఒక కండవల్లిలో మాత్రమే కాదు, మొత్తం నియోజకవర్గం మొత్తంలో కూడా ఎక్కడా కూడా ఏ రకమైన రోడ్లకి ఇబ్బంది లేకుండా రోడ్లు తయారు చేయటం, ఆరోగ్య కేంద్రాలని విస్తృతపరచటం, అదేవిధంగా ఇతరత్ర సౌకర్యాలన్నింటినీ కూడా కల్పించడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను శాసనసభ్యుడు అయిన తర్వాత మంత్రిగా వెంటనే మీ అందరి సహకారంతో అయిన తర్వాత ఇప్పటికీ రమారమి ముప్పై ఒక్క కోట్ల రూపాయలు కేవలం ఎన్ఆర్ఈజీఎస్ నుంచి రోడ్లకి మాత్రం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇతరత్ర టౌన్లో కానీ ఇతరత్ర మండలాల్లో కానీ అన్ని సౌకర్యాలు కల్పించడానికి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ చూసే ఉంటారు, సూక్ష్మ ప్రణాళిక అనేటువంటి దాన్ని తయారు చేస్తా ఉన్నారు. ఏదైతే మనం గతంలో మనకు ఎలా ఉండేదంటే పైనుంచి ఏదో ఒక విధానాన్ని నిర్ణయించి కింద మనల్ని అమలు చేయమనేవారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. దాని ప్రకారం బాటమ్ టాప్ అప్రోచ్ అంటున్నారు. బాటమ్ టాప్ అప్రోచ్ అంటే మన గ్రామానికి లేకపోతే మన మండలానికి మన నియోజకవర్గానికి ఏం కావాలనేది పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు దాన్ని నిర్ధారించరు. మనం నిర్ధారించుకుని ఇక్కడ మాకు ఈ రకమైన సమస్య ఉంది, ఎందుకంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క రకమైన సమస్య ఉంటుంది.